Hello, welcome to Chandramukhi Fashions, Lalapet, Guntur. మన ఈ రోజు చంద్రముఖిలో కలెక్షన్ వచ్చేసి శారీస్ అండి. శారీస్ లో స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం మేమైతే. ఈ రేట్ కి మార్కెట్ లో ఎవ్వరు ఇవ్వలేరండి మన చంద్రముఖి తప్ప. ఈ రోజు ఆఫర్లు అయితే మినిమం బయట అయితే మీకు 5,000, 6,000 అమ్ముతారండి ఈజీగా. ఈ రోజు చంద్రముఖి మీకు ఇస్తున్న ఆఫర్ 999 మాత్రమే.
ఓకే, సో ఈ ఆఫర్స్ అయితే మాత్రం లిటరల్లీ మనం నైటీస్, కిడ్స్ వేర్ అన్ని కలెక్షన్స్ అయితే చూస్తూ వచ్చాం అనమాట. ఇప్పుడు వచ్చేసరికి స్పెషల్ గా హెవీ వర్క్ సారీస్ అండి.
హెవీ వర్క్ ఒకటి ఓపెన్ చేపిస్తున్నా చూడండి.
హెవీ హెవీ వర్క్.
బయట ఈ శారీ మినిమం 10,000 అమ్ముతారండి. ఫుల్ వర్క్ ఇది అయితే చీర మొత్తం.
అవునండి, ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. ఇలా ఓపెన్ పిక్ కూడా చేసి చూపించారనమాట. ఇంత ఫుల్ వర్క్ శారీస్ అనేవి కూడాను మీకు ఏంటంటే మనకి పళ్ళు అలానే మనకి రిచ్ లుకింగ్ అనేది ఎలా ఉంటుందో లిటరలీ ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నామండి. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే, కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. మీకు వచ్చేటికి షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందన్నమాట. ఈ వీడియో కేవలం అంటే కేవలము వన్ డే మాత్రమేనండి ఈ ఆఫర్, స్టాక్ ఉన్నంత వరకు. ఎందుకంటే చాలా సరుకు అయితే ఉంది. ఈ రేటు కంటే మాత్రం త్వరగా అయిపోతాయి కాబట్టి ఎంత త్వరగా ఆర్డర్ పెట్టుకుంటే అంత బెటర్ అండి. మీకైతే మాత్రం ఈ శారీస్ మళ్ళీ మళ్ళీ రావు. ఇలాంటి రేటు ఏ షోరూమ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా దొరకం కూడా దొరకవు అనమాట. ఓన్లీ 999, ఓకేనా? సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కొరియర్ ఉంటుంది కంపల్సరీగా. చార్జెస్ ఎక్స్ట్రా పడుతుంది, కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా.
డిజైన్స్ అన్ని కూడా ఎలాంటి పీసెస్ వస్తాయి అన్న వీటిల్లో?
ఈవెన్ సింగిల్ సింగిలే, మొత్తం సింగిల్ సింగిలే.
ఇవన్నీ కూడా సింగిల్ సింగిలే.
కింద రీమోల్డింగ్ సందర్భంగా ఈ రోజు కలెక్షన్ మనం ఇచ్చేస్తున్నామండి స్పెషల్ ఆఫర్లో.
Okay ఓకే,
ఏ చీర అయినా 999 మాత్రమే, 999 మాత్రమే.
ఓన్లీ 999 రూపీస్ మాత్రమేనండి. వీటిలో ఏంటంటే మనకి జార్జెట్ ఉంటుంది.
ఆఫర్లు అంటే చంద్రముఖి ఆఫర్లు అండి.
అవును,
మన చంద్రముఖిలో ఈ రోజు కలెక్షన్ శారీస్ మంచి కలెక్షన్ అండి శారీస్ అయితే
ఇదిగోండి జార్జెట్. అవును, ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏది ఉండదండి. మనకి జార్జెట్ మీద వస్తుంది, పట్టు మీద వస్తుంది, షిమ్మర్ మీద వస్తుంది, అలానే లేజర్ మీద వస్తుంది. ఇవన్నీ కూడా మనకి కుందన్ హెవీ డిజైనర్ పీసెస్ అనమాట. ఏ డిజైన్ తీసుకున్నా కూడా మీకు అవసరంగా ఉంటుందన్నమాట. మీరు సెలక్షన్ చేసుకునే దాన్ని బట్టి మీకు ఆర్డర్ ప్లేస్ అవుతుంది. ఎవరైనా కూడా షోరూమ్ విజిట్ చేయొచ్చు. మన గుంటూరు లాలాపేటలో ఉంటుందండి చంద్రముఖి ఫ్యాషన్స్. ఎనీ టైం ఆఫర్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. మనం లైవ్స్ పెడుతున్నాము, షార్ట్స్ రిలీజ్ చేస్తున్నాం, వీడియోస్ కూడా పెడుతున్నాం అనమాట. కిడ్స్ స్పెషల్ కలెక్షన్ ఉంది, నైటీ స్పెషల్ కలెక్షన్ ఉంది, డ్రెస్సెస్ స్పెషల్ కలెక్షన్ ఉంది. అలానే మీకు వచ్చేసరికి మెన్స్ వేర్ లో స్పెషల్ కలెక్షన్ ఉందన్నమాట. అన్ని కూడా పండగల సీజన్ కాబట్టి ఏ టైప్ ఆఫ్ మోడల్స్ కావాలన్నా కూడా ఉంటాయి. అండ్ డ్రెస్ మెటీరియల్స్ పెట్టడం బీభత్సమైన హల్చల్ అయితే చేశారు. అవైతే మాత్రం షోరూమ్ కి రండి, షాప్ కి విజిట్ చేయండి. మీరు వచ్చి చూస్తే మీకు నచ్చిన డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఎన్నైనా తీసుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఇటు డిజిటల్ వచ్చింది, అలానే మనకి ఇక్కడ లేస్ తో పాటు మనకి కుందన్ వర్క్ కూడా వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తే చాలా టైం పడుతుంది కాబట్టి ఉన్న శారీస్ వాటికి డిజైన్స్ వైజ్ గా చూపిస్తామండి. ఏది కావాలన్నా కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద 2 నెంబర్స్ అయితే ఇస్తాము. ఫోన్ పే నెంబర్ ఉంటుంది, అలానే మనకి వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంటుంది. ఏ ప్రైస్ అన్నా?
ఉండిద్ది. వీడియో కాల్ చేస్తాం. ఇది కట్ వర్క్లు
సో కలర్స్ చెప్పవా వీటిల్లో?
So colours, designs
colours మొత్తం సింగిల్ సింగిల్ అండి. మళ్ళీ వీటిలో కలర్స్ ఆడమాకండి, కలర్స్ అయితే ఉండవు. సింగిల్ కాబట్టి మీకు ఆ ప్రైస్ కూడా ఇచ్చేస్తున్నాం మేము. ఆ రేట్ కూడా ఎక్కువ పెట్టట్లా, మినిమం 1000 రూపీస్ పెట్టాము, 999కి ఇచ్చేస్తున్నాం చీర అయితే. మన చంద్రముఖిలో స్పెషల్ ఆఫర్ కాబట్టి స్పెషల్గా ఇస్తున్నాము. కింద remodelling సందర్భంగా ఎన్ని ఆఫర్లు అయితే నడుస్తున్నాయి మన చంద్రముఖిలో.
black and grey colour, పర్పుల్లో కూడా ఇది చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మీకు ఓపెన్ పిక్ లైవ్ లో చేసాము, ఆ లైవ్ కూడా మీరు చూడొచ్చు.
ఫుల్ వర్క్ ఇది. ఇక్కడ బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది ఇలా దీనికి.
అవును, వర్క్ వస్తుంది, చాలా బాగుందండి. ఇది కూడా స్పెషల్ ఐటము.
ఇవన్నీ సింగిల్ సింగిల్ మేడం. మళ్ళీ కలర్స్ అయితే అడగమాకండి ఎవరు కూడా, కలర్స్ అయితే ఉండవు. అలాగే ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు షిప్పింగ్ అయితే ఎగస్ట్రా ఉండిద్దండి.
ఓకే,
మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ అని అడగమాకండి, షిప్పింగ్ మొత్తం ఎగస్ట్రానే ఉండిద్ది.
షిప్పింగ్ అనేది కూడా మొత్తం అడిషనల్ గా అయితే ఉంటుందన్నమాట.
అడిషనల్ యాడ్ అయ్యింది మనకి.
మీరు ఒక చీర తీసుకున్నా కూడా షిప్పింగ్ అయితే పడుతుంది. ఎందుకంటే ఇంత హెవీ శారీస్ ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వటమే చాలా రేర్ అనమాట. నేనైతే మాత్రం ప్రతి ఒక్క చీర మీకు లైవ్ లో లిటరలీ ఓపెన్ చేసి అయితే చూపించేసాము. ఈ వీడియోలో ఏంటంటే మనం వీడియో పెడుతున్నాము, ఈ ఆఫర్ ఉందని కూడా తెలియజేయడం కోసం ఈ వీడియో కూడా షూట్ చేసి పెడుతున్నాం అనమాట. ఎవరు అంటే ఎవరు మిస్ చేసుకోకండి. వర్క్ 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 శారీస్ అసలు ఏం చెప్పాలి, హోల్సేల్ వాళ్ళు కాదు, రిటైల్ వాళ్ళు కాదు, ఎవరైనా తీసుకోవచ్చు. ఎలాంటి కలర్ కావాలన్నా, ఎలాంటి డిజైన్స్ కావాలన్నా, ఎలాంటి మోడల్స్ కావాలన్నా, ఏది కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. ఓన్లీ 999 రూపీస్ మాత్రమేనండి. ఒక్కొక్క చీర కూడా మీకు ఓపెన్ చేస్తే ప్రతి ఒక్క శారీ కూడా అద్భుతంగానే ఉంటుంది. కానీ మీకు మెయిన్ పాయింట్ ఏంటంటే డ్యామేజ్ లేవు, డ్యామేజ్ ఏముండదు.
డ్యామేజ్ ఏమి ఉండవు అసలు, మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ అలా ఏముండవండి. ఒక సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ కాబట్టి మీకు ఆ రేట్కి ఇచ్చేస్తున్నాము.
అవును,
అది కూడా కింద రీమోడలింగ్ సందర్భంగా
ఎస్ ఎస్, మన చంద్రముఖి లాలాపేటలో ఉన్నటువంటి షోరూమ్ వచ్చేసరికి రీమోడలింగ్ జరుగుతుంది కాబట్టి.
కస్టమర్ ఫస్ట్ షాప్కి విజిట్ అవ్వండి.
ఎస్,
షాప్కి విజిట్ అయితే వీటికన్నా ఇంకా 5000 చిల్లర లాగా మన దగ్గర single single pieces. Video length ఇది కాబట్టి ఎక్కువ చూపెట్లా.
Super super, ఎక్కువ చూపించడం లేదు మీకు. ఏంటంటే ఇవన్నీ కూడా హెవీ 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 వర్క్స్ అయితే వస్తాయన్నమాట.
సింగిల్ సింగిల్ పీస్ మొత్తం 5000 లాగా ఉన్నాయి చీరలు మన దగ్గర.
సింగిల్, అవునవును, చాలా సింగిల్ డిజైనర్ పీసెస్ అండి. లిటరల్లీ డిజిటల్ ప్యాటర్న్ లో కూడా ఇంత హెవీ కుందం వర్క్ అనేవి రాను కూడా రావు. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా మీకు ఇలా బార్ చూపించాను కదా, మీకు వచ్చేసరికి ఇలా ఫోల్డింగ్ లోనే చూపిస్తాను. వీడియో లెంత్ అయిపోతుంది. ఏది కావాలన్నా, ఏ చీర కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ఒక్కసారి షిమ్మర్లో ఓపెన్ చేయవా? షిమ్మర్ చాలా స్పెషల్ గా ఉన్నాయి.
షిమ్మరా?
షిమ్మర్లో ఒకటి ఓపెన్ పిక్ చేస్తే ఏంటంటే కలర్ కానీ, డిజైన్ కానీ, పళ్ళు రిచ్ లుక్ కానీ ఎలా వస్తుందని చెప్పేసి వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది.
ఓకే ఓకే ఓపెన్ చేస్తాం.
లాంగ్ లుకింగ్ గా చూడండి, శారీ పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఉంటుందన్నమాట మీకు లెంత్ కూడాను. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే మాత్రం చీర ఎంత అయితే హెవీ వర్క్ వస్తుందో ఆ వర్క్ తోనే మీకు బ్లౌజ్ కూడా ఉంటుంది. అంతేగా ఫయాజ్ అన్న?
సేమ్ బ్లౌజ్ చూపిస్తా చూడండి ఒకసారి. ఈ బ్లౌజ్ కట్ వర్క్ వచ్చింది బ్లౌజ్కి అయితే, షిమ్మర్ వచ్చి బ్లౌజ్ ఇలాగా గోల్డ్ కలర్ మనకి కట్ వర్క్ కింద
బ్లౌజ్ కి అయితే కట్ వర్క్ వచ్చింది. అవునవును, కట్ వర్క్ వచ్చింది. అవును, అంటే ఏ చీరకి ఆ మోడల్ వస్తుంది, ఆ మోడల్ వస్తుంది.
ఆ మోడల్ వచ్చింది.
ఇక్కడ చూడండి ఇంకా శారీస్ ఉన్నాయి ఇవన్నీ కూడా. అండ్ బ్రైడల్ వేర్ కలెక్షన్ అయితే ఉందన్నమాట.
ఇవన్నీ శారీస్ ఉన్నాయి.
Bridal pure pure bridal wear చెప్పాలంటే మాత్రం ఏ కుందన్ యూజ్ చేసినా, అంటే ఎటువంటి బీడ్స్ యూజ్ చేశారో కూడా తెలియదండి. హెవీ రిచ్ లుక్ అయితే వచ్చేస్తాయి శారీస్ అయితే మాత్రం. 1000 రూపీస్కి ఇంత హెవీ రిచ్ లుక్ క్యాట్లాగుల్లో ఉండవు, ఫ్యాక్టరీలో కూడా ఉండవు అనమాట ఇంత హెవీ శారీస్. చంద్రముఖి లాలాపేట షోరూమ్కి అయితే విజిట్ చేయండి. ఎంత షైనింగ్ చూడండి, మనకి అపీరెన్స్ కానీ డిజైనర్ పీస్ కానీ చాలా షైనింగ్ ఉంది.
వర్క్ ఇది చూపించు.
ఇలా కట్ వర్క్ కూడా వచ్చింది.
పేరు మెహందీ కలర్
One more beautiful colour mehndi green colour అండి. దీన్ని టర్న్ చేసి చూపిస్తాం, వర్క్ ఎలా వస్తుందో మీరే ఒకసారి లుక్ వేయచ్చు. ఇంకా మెహందీ గ్రీన్ మీద అద్దరిపోయేలా కనిపిస్తుంది డిజైన్ అయితే మాత్రం. ఇక్కడ పళ్ళు స్టార్ట్ అవుతుంది మీకైతే, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనం చీర మొత్తం కూడా ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ ఒకసారి టర్న్ చేయి ఫయాజ్ అన్న. ఇదిగోండి బ్లౌజ్ ఇక్కడ వస్తుంది అనమాట.
బ్లౌజ్
బ్లౌజ్ కి హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది.
హ్యాండ్స్కి వస్తుంది ఇలాగ వర్క్.
అసలు చాలా బాగుంది.
బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది
షిమ్మర్లో చూపించావు, పట్టులో చూపించావు, అండ్ జార్జెట్ లో చూపించావు.
వర్క్.
ఇంకా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ ఏమన్నా చూపిస్తావా?
చూపిస్తాను కూడా చూడు.
ఉన్నాయా?
ఇది సూపర్. ఇది అయితే ఈ చీర హైలైట్ అసలు.
Highlight piece half and half లోనేనా ఏంటిది వస్తుంది చూసారా?
ఇది హాఫ్ అండ్ హాఫ్ లా వచ్చింది.
హాఫ్ అండ్ హాఫ్ అనగానే మనకి రెడ్ కలర్ లో మంచి beautiful golden colour sari open pick చేస్తున్నారు. ఏది తీసుకున్నా కూడా 999 రూపీస్ మాత్రమే.
999 మాత్రమే.
ఓన్లీ 999, 999 రూపాయలు మాత్రమేనండి. ప్రైస్ మాత్రం మిస్ అవ్వద్దు. చీరలు అసలు మిస్ అయ్యద్దు.
ఇంకోసారి అడ్రస్ చెప్తున్నా అండి, ఇంకోసారి అడ్రస్ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి. చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. మన పాత బస్ దిగిన తర్వాత సౌత్ ఇండియా లోపల స్ట్రైట్గా వచ్చేయండి. మన బోర్డు కనిపిస్తూ ఉండిద్ది చంద్రముఖి అని. అక్కడ వచ్చే కాల్ చేయని చాలు, మీరు వచ్చి పికప్ చేసుకుని మిమ్మల్ని.
ఓకే ఓకే ఫయాజ్ అన్న.
ఈ ఆఫర్లో ఎవ్వరు ఇవ్వని ధరకి మన చంద్రముఖి అయితే స్పెషల్ స్పెషల్ ఆఫర్ అండి.
అవును,
బయట 3000, 4000, 5000 మీద చీరలన్నీ కేవలం కేవలం 999కే ఇచ్చేస్తున్నాం మేమైతే చంద్రముఖిలో.
ఓన్లీ 999 రూపీస్ మాత్రమే.
999 మాత్రమే. స్పెషల్ ఆఫర్, స్పెషల్ డిస్కౌంట్ మంది అంతా.
చాలా బాగున్నాయి. ఇదేంటి జర్దోసి వర్క్? అది ఇది జర్దోసి వర్క్ వచ్చిందా అక్క? ఇది కూడా పట్టుకోమేరు, అద్దరిపోయింది ఈ చీర కూడా, చాలా బాగుంది. హెవీ జర్దోసి వర్క్ అన్నమాట. స్పెషల్ ఐటమ్.
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసులు కాబట్టి ఆ రేట్ ఇస్తున్నామండి. వీటిలో కలర్స్ అయితే అడగమాకండి, కలర్స్ అయితే ఉండవు. వీటిలో ఏదైనా సింగిల్ పీసే సార్.
బాగుంది.
మళ్ళీ దీంట్లో కలర్స్ కావాలి అంటే మళ్ళీ కలర్స్ ఉండవు అని చెప్తున్నా ఫస్ట్. మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తున్నా, కలర్స్ ఉండవు, ఏదైనా సింగిలే.
ఓకే, సింగిల్ పీసే,
సింగిల్ కాబట్టి మీకు ఆ రేట్కి ఇస్తున్నా. 999 మాత్రమే చీర, 999.
ఓన్లీ 999 రూపీస్. ఆసమ్ ఆసంగా ఉంది. కట్ వర్క్ మొత్తం కూడాను ఓన్లీ 999 రూపీస్.
కొరియర్ అయితే కష్టపడుద్ది అండి. షిప్పింగ్ అయితే మనకి
షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా అవే పీసెస్ ఇక్కడే అక్క, ఇవన్నీ కూడా అవే పీసెస్ అండి.
అసలు ఫుల్ వర్క్, ఇది
Full work, heavy full work వస్తుంది.
హెవీ ఫుల్ వర్క్.
సో స్పెషల్ అండి, చాలా బాగుంది. పళ్ళు రిచ్ లుక్ అయితే వస్తుంది అనమాట.
ఈ బయట ఎంత ఉంటుంది సుమారుగా చెప్పు రేటు?
ఉంటుంది నువ్వు అన్నట్టు ఒక 5,000 నుంచి 6,000 ఉంటుంది.
5000 6000 ఉండిద్ది. మన షాప్ లో, మన చంద్రముఖిలో, మన కస్టమర్ దేవుడిలో కేవలం కేవలం 1000 రూపాయలు మాత్రం ఇచ్చేస్తున్నాం.
అంటే 999, 999.
999 మాత్రం ఇచ్చేస్తున్నాం.
Okay, super super. బ్లాకా?
Black cut work
Black lovers black cut work sari అనమాట.
చాలా మంది అడుగుతున్నారు వీడియోలో కూడా, సార్ శారీస్ పెట్టండి సార్ అని. వాళ్ళ కోసం స్పెషల్ గా పెట్టాను శారీస్.
అంతా లేస్ వర్క్ వచ్చి ఫ్లవర్ వర్క్ వచ్చిందా? బాగుంది. మొత్తం వర్కే వచ్చింది. ఇదంతా కూడా మనకి అంటే designer piece, flower designer piece గా వచ్చింది. చాలా బాగుంది. సూపర్ ఫయాజ్ అన్న, ఐటమ్ అయితే ఎక్సలెంట్ గా ఉందన్నమాట. ఇక్కడ చూపించాలంటే చాలా కలెక్షన్ అయితే ఉందండి. షిమ్మర్ లో ఉన్నాయి, అలానే జార్జెట్ లో ఉన్నాయి, అండ్ మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉన్నాయి, అండ్ మనకు వచ్చరికి లేస్ వర్క్ లో ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా మీకు అవే డిజైన్స్ వస్తాయి అనమాట. ఓన్లీ 999 రూపీస్ మాత్రమేనండి. గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్ మనకి గుంటూరులో అయితే ఉంటుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసరికి లాలాపేట అండి. సో ఏది తీసుకోవాలన్నా కూడా సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. వీడియో అనేది ఇవాళే షూట్ చేసాం, ఇవాళ రిలీజ్ అయిపోతుంది. తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే.
అంతే. అందరికీ బాయ్ అండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తా.